ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram youth front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువత మెచ్చిన పాట శీర్షికలో ఈరోజు మనం srimanthudu సినిమాలోని జాగో జాగోరే పాట గురించి తెలుసుకుందాం. మనందరికీ కూడా ఎంతో ఉత్సాహం, ఉత్తేజం, స్ఫూర్తి కలిగించే గొప్ప పాట కదా ఇది. srimanthudu సినిమా కోసం Ramajogayya Sastry గారు రాసిన మరొక అద్భుతమైన పాట ఇది. ఈ పాటకి మన డిఎస్పి ఇచ్చిన మ్యూజిక్ సూపర్గా ఉంటుంది కదా. సినిమాలో ఈ పాట పాడింది రఘు దీక్షిత్. అయితే మన కోసం పాడింది మాత్రం మన శ్రీనాథ్ తిరుమల సార్. ఇంతకీ విషయం ఏమిటంటే ఈ పాటలో లిరిక్స్ నాకు చాలా ప్రేరణ కలిగించాయి. ఒక్కసారి అవి మీతో పంచుకోవాలని ఉంది. ఒకసారి ఆ లిరిక్స్ చూద్దామా?
నేల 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 నవ్వుతుంది నాలా, నట్ట నడి బొడ్డు సూర్యుడులా.
ఈ నేల నాలాగా నడిబొడ్డులో సూర్యుడులా నవ్వుతోంది. అసలు ఈ పోలిక ఎంత గొప్పగా ఉంది కదా.
వేల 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 సైన్యమయ్యివాళ దూసుకెళ్ళ మంది నాలో కల.
నా కల నన్ను వేల సైన్యంలాగా దూసుకు వెళ్ళమని చెబుతోంది. అంటే అది ఎంత గొప్ప కల, ఎంత ఉన్నత లక్ష్యమై ఉండాలి.
సర్ర సర సర ఆకాశం కోసేసా, రెండు రెక్కలు తొడిగేసా తొడిగేసా, గిర్ర గిర గిరా భూగోళం చుట్టూరా గుర్రాల వేగంతో తిరిగేసా తిరిగేసా.
ఈ రెండు లైన్లు చూస్తే అసలు మనిషి ఊహకి ఎంత గొప్ప శక్తి ఉందో, సరిగా వినియోగిస్తే ఆ ఊహ మనకి ఎంత శక్తిని ఇస్తుందో చెప్పడానికి గొప్ప ఉదాహరణలాగా అనిపిస్తున్నాయి కదా. సరసరా ఆకాశాన్ని కోసేసి రెక్కల్లాగా తొడుక్కొని భూగోళం చుట్టూ గుర్రాల వేగంతో తిరిగేశాను అని రాశారు రచయిత. ఇంత గొప్పగా రాసిన ఆ రచయిత ఊహాశక్తికి మనం జోహార్లు చెప్పకుండా ఉండగలమా?
ఏ కొంచెం కల్తీ లేని కొత్త చిరుగాలై ఎగరేసా సంతోషాల జెండా జెండా.
దీని గురించి చెప్పేదేముంది, మరో రెండు గొప్ప లైన్లు ఇవి.
జాగో జాగో రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో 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 రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో.
వెతికా నన్ను నేను, దొరికా నాకు నేను, నాలో నేనే ఎన్నో వేల వేల మైళ్ళు తిరిగి
ఈ మొత్తం పాటలో మనందరినీ బాగా ఆలోచింపజేసే మూడు అతి ముఖ్యమైన వాక్యాలు ఇవని నాకు అనిపిస్తోంది. వెతికా నన్ను నేను, దొరికా నాకు నేను, నాలో నేనే ఎన్నో వేల వేల మైళ్ళు తిరిగి అని రాశారు రచయిత. అంటే అసలు జీవితంలో నాకేం కావాలో, నేనేం సాధించాలనుకుంటున్నానో తెలుసుకోవడం కోసం నాలోనే నేను వెతుక్కున్నాను, తీవ్రంగా ఆలోచించాను, చివరికి నాకేం కావాలో కనుక్కున్నాను అని దీని అర్థం కదా. నీ జీవితం కనుక నీకు విలువైనది అని నువ్వు భావిస్తే నువ్వు నీ జీవితంతో ఏం చేయాలనుకుంటున్నావో నిర్ణయించుకోవడానికి ఏకాంతంగా తగినంత సమయం వెచ్చించాలి, ఆలోచించాలి, సరైన నిర్ణయానికి రావాలి. అప్పుడే నీ జీవితానికి సార్థకత ఏర్పడుతుంది అని మన గురువులు, పెద్దలు చెప్తూ ఉంటారు. అంత గొప్ప విషయాన్ని Ramajogayya Sastry గారు మూడే మూడు ముక్కల్లో చెప్పారు. మరోసారి మనం ఆయనకి వందనం చేయక తప్పదు.
పంచేస్తాను నన్ను, పరిచేస్తాను నన్ను, ఎనిమిది దిక్కులన్నీ పొంగిపోయి ప్రేమై వెలిగి
ఇతరుల మేలు కోసం నా సర్వస్వాన్ని సమర్పిస్తాను, అంతులేని ప్రేమను అన్ని దిక్కుల్లో ధారపోస్తాను అని సమాజహితం కోసం లేదా దేశహితం కోసం అంకితం చెందిన వారి భావావేశం ఏ విధంగా ఉంటుందో చక్కగా ఆవిష్కరించారు రచయిత. They alone live who live for others అంటే కేవలం మన స్వార్థం కోసమే కాకుండా ఇతరుల బాగు కోసం కూడా కృషి చేసేవారే నిజంగా జీవిస్తున్నవారు అన్న వివేకానంద స్వామి గొప్ప సూక్తికి అనుగుణంగా ఉన్నాయి కదా ఈ వాక్యాలు.
గుమ్మ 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 గుండెల్ని తాకేలా గంధాల గాలల్లే వస్తా హే వస్తా, కొమ్మ కొమ్మ రెమ్మ పచ్చంగా నవ్వేలా పన్నీటి జల్లుల్నే తెస్తా హే తెస్తా, ఎడారిని కడలిగా చేస్తా చేస్తా.
గుండెల్ని దాకే గంధాల గాలిలాగా వస్తాను, ప్రతి చెట్టు కొమ్మ పచ్చగా ఉండే పన్నీటి జల్లుల్ని తెస్తాను, ఎడారిని సైతం సముద్రంలా మార్చేస్తాను అని సమాజం మంచి కోసం ఆలోచించే వారి ఆలోచన ఎలా ఉంటుందో, వారి సంకల్ప బలం ఏ విధంగా ఉంటుందో రమణీయంగా వర్ణించారు శాస్త్రి గారు.
జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో.
స్వార్థం లేని చెట్టు బదులే కోరనంటూ పూలు పళ్ళు నీకు నాకు ఎన్నో పంచుతుందే ఏమీ పట్టనట్టు బంధం తెంచుకుంటూ మనిషే సాటి మనిషిని చూడకుంటే అర్థం లేదే.
మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా చెట్లు మనకు పూలు, పండ్లు ఇలా ఎన్నో ఇస్తున్నాయి కదా. మరి అటువంటప్పుడు మనుషులు తమ బంధాలను, తోటి మనుషులను పట్టించుకోకుండా ఉంటే దానికి అర్థం ఏమైనా ఉందా అని సూటిగా ప్రశ్నిస్తున్నారు రచయిత.
సల్ల సల సలా పొంగిందే నా రక్తం, నా చుట్టూ కన్నీరే కంటే కంటే విల్ల విల విల అల్లాడిందే ప్రాణం, చేతైన మంచే చెయ్యకుంటే చేయకుంటే.
చుట్టూ ఉన్న కన్నీరుని చూస్తే నా రక్తం సలసలా మరిగిపోయింది. నాకు చేతనైన మంచి చేయకుంటే నా ప్రాణం విలవిలలాడిపోయింది అని సమాజంలో కష్టాలు చూసి చలించిపోయే ఒక వ్యక్తి అంతరంగం ఎలా ఉంటుందో చాలా గొప్పగా ప్రకటించారు రామజోగయ్య శాస్త్రి గారు.
ఇవ్వాలని పించదా ఇస్తూ ఉంటే,
ఇస్తూ ఉంటే ఇంకా ఇంకా ఇవ్వాలి అనిపిస్తూనే ఉంటుంది. మంచి చేస్తున్న కొద్దీ మన శక్తి, ఉత్సాహం పదింతలై, వందింతలై, వెయ్యింతలై మనకి మరింత మంచి చేయాలని అనిపిస్తూనే ఉంటుంది.
జాగో జాగో రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో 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 రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో.
జాగో జాగోరే జాగో అంటూ మనందరినీ మేల్కొల్పే గొప్ప ప్రయత్నం చేశారు ఈ సినిమా దర్శకుడు Koratala Siva, సినిమాలోని హీరో క్యారెక్టర్ వేసిన మహేష్ బాబు, అత్యద్భుతంగా పాట రాసిన రచయిత రామజోగయ్య శాస్త్రి గారు. కాబట్టి నా తోటి యువమిత్రులందరికీ ఇది నా విన్నపం. మనందరం కూడా ఈ పాటని అప్పుడప్పుడు శ్రద్ధగా వింటూ ఉంటే బాగుంటుంది. ఈ పాట మనకి తప్పకుండా చాలా గొప్ప స్ఫూర్తిని, దిశని ఇస్తుంది అని నా దృఢ విశ్వాసం. ఈ గొప్ప పాట గురించి నేను చేసిన వ్యాఖ్యానం మీకు నచ్చిందా? అయితే మీరు ఈ పాట గురించి చర్చించండి. మరింత మందికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వారికి సైతం స్ఫూర్తిని కలిగించండి. ఇట్లు ప్రొయాక్టివ్ స్నేహ. Vande Mataram.
నేల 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 నవ్వుతుంది నాలా, నట్ట నడి బొడ్డు సూర్యుడులా, వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నాలో కల. సర్ర సర సర ఆకాశం కోసేసా, రెండు రెక్కలు తొడిగేసా తొడిగేసా, గిర్ర గిర గిరా భూగోళం చుట్టూరా గుర్రాల వేగంతో తిరిగేసా తిరిగేసా. ఏ కొంచెం కల్తీ లేని కొత్త చిరుగాలై ఎగరేసా సంతోషాల జెండా జెండా. జాగో జాగో రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో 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 రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో. వెతికా నన్ను నేను, దొరికా నాకు నేను, నాలో నేనే ఎన్నో వేల వేల మైళ్ళు తిరిగి పంచేస్తాను నన్ను, పరిచేస్తాను నన్ను. ఎనిమిది దిక్కులన్నీ పొంగిపోయి ప్రేమై వెలిగి గుమ్మ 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 గుండెల్ని తాకేలా గంధాల గాలల్లే వస్తా హే వస్తా. కొమ్మ కొమ్మ రెమ్మ పచ్చంగా నవ్వేలా పన్నీటి జల్లుల్నే తెస్తా హే తెస్తా. ఎడారిని కడలిగా చేస్తా చేస్తా. జాగో జాగో రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో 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 రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో. స్వార్థం లేని చెట్టు బదులే కోరనంటూ పూలు పళ్ళు నీకు నాకు ఎన్నో పంచుతుందే ఏమీ పట్టనట్టు బంధం తెంచుకుంటూ మనిషే సాటి మనిషిని చూడకుంటే అర్థం లేదే. సల్ల సల సలా పొంగిందే నా రక్తం, నా చుట్టూ కన్నీరే కంటే హే కంటే, విల్ల విల విల అల్లాడిందే ప్రాణం, చేతైన మంచే చెయ్యకుంటే చేయకుంటే ఇవ్వాలని పించదా ఇస్తూ ఉంటే. జాగో జాగో రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో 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 రే జాగో జాగో రే జాగో జాగో రే జాగో.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.